మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి రాజ్ ఫామ్ హౌస్లో సిట్ అధికారులు సోదాలు నిర్వహించిన క్రమంలో పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల విలువ చేసేటువంటి నగదుని సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ స్వాధీనం చేసుకునే దానికంటే ముందు ఏం జరిగింది అనేది మనం పూర్తిస్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పాటునారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్తే రెడ్డి ఫామ్ హౌస్లో పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయల నగదుని సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు అసలు ఏం జరిగింది సార్ అక్కడ ఈ ఇప్పుడు కేసీరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించి రంగారెడ్డి జిల్లా శంషాబాదు కాచారం గ్రామంలో ఉన్నటువంటి అతని యొక్క ఫామ్ హౌస్కి సంబంధించి పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయలు ఈరోజు స్వాధీనం చేసుకున్నారు ఇక్కడ ఇది నాకు తెలిసినంత వరకు వెయ్యే వంతు వెయ్యే వంతులో సున్నా ఐదో వంతు లేదంటే సున్నా ఒకటో వంతు కావాళ్ళ ఎందుకంటే ఇక్కడ నేను మొట్టమొదటి చెబుతున్నాను ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పైనుంచి అరవై వేల కోట్ల రూపాయల దాకా ప్రజాధనాన్ని వీళ్ళు కొలగొట్టారు ప్రజల ధనం అది బడుగు బలహీన వర్గాల రక్త మాంసాలతోటి వ్యాపారం చేసి సంపాదించినటువంటి డబ్బు మాట్లాడితే మేము బడుగు బలహీన వర్గాలకు అండ వాళ్ళ కోసం ఏమైనా చేస్తాము వాళ్ళ కోసమే రెండు లక్షల నా అరవై రెండు లక్షల అరవై ఏడు వేల కోట్ల రూపాయలు నేను వాళ్ళకే పంచాను అది తప్ప ఎందుకు పంచావు దీనికోసమే పంచావు దీనికోసమే పంచావు మీకు లెక్కలు చెప్తాను చూడు ఒక ఇంటికి అమ్మఒడి కింద పదమూడు వేలు కాడికి ఇచ్చేస్తే ఐదు సంవత్సరాలు ఇవ్వలేదు అయినా సరే ఐదు సంవత్సరాలు లెక్కేసుకోండి అరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇస్తే లేదంటే ఒకళ్ళకి రెండు వేల రూపాయల కాడికి వాళ్ళ ఇంట్లో ఎవరన్నా వృద్ధులుంటే వాళ్ళకిస్తే సంవత్సరానికి అరవై వేలు కాడికి ఐదు సంవత్సరాలకి మూడు లక్షల కాడికి అదనంగా ఇచ్చిన ముప్పై వేలు కాడికి లెక్కేసుకుంటా ఉంటే మూడు లక్షల ముప్పై వేలు కాడికి లెక్కేసుకుంటా ఉంటే ఈరోజు ఈ మద్యం ద్వారా అదే ఇంట్లోంచి అదే ఇంట్లోంచి అతను ఎన్నికి తీసుకున్న డబ్బులు మూడు లక్షల చిల్లర మూడు లక్షల చిల్లర ఒక్కొక్క ఇంట్లోంచి కారణం ఎందు వాళ్ళు మద్యం వాళ్ళే సొంతంగా తయారు చేసి దానికి సంబంధించినంతవరకు ప్రభుత్వ లెక్కలు లేకుండా అంతకుముందు మామూలుగా అదైతే తయారు చేయడానికి అన్ని తయారు చేసి రవాణాకి అన్ని ఖర్చులు కలుపుకొని వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ముప్పై రూపాయలు పడుతుంది కానీ వాళ్ళు నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు అమ్మారు అంటే ఒక్కో దాని మీద ఎంత సంపాదించారు ప్రభుత్వానికి వచ్చేదంతా ఎంత తీసుకునేదంతా తీసుకునేది ఎంత ప్రభుత్వానికి ఎంత లెక్క దూయించారు దీంట్లో దీంట్లో కనీసం సగానికి పైన ప్రభుత్వానికి వాళ్ళు లెక్కలు దూయించలేదు ఆరు వందల యాభై మద్యం దుకాణాల్లో ఎక్కడా కూడా ప్రభుత్వానికి లెక్కలు చూపించుకోకుండా వాళ్ళ మద్యాన్ని మాత్రమే అమ్మారు ఈ డబ్బులన్నీ లెక్కేసుకుంటా ఉంటే నేను చెప్పినట్టు అరవై వేల కోట్ల రూపాయల దాకా కనపడతా ఉంది వాళ్ళు సంపాదించుకుని ఇదంతా ప్రజలదే కదా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాపం తపన పెడతా ఉన్నాడు పనులు జరగాలి పనులు జరగాలి డబ్బులు రావాలి డబ్బులు ఎక్కడి నుంచి డబ్బులన్నీ తీసుకుని హైదరాబాద్లో తీసుకొచ్చి పెడితే విదేశాలకు తరలిస్తే ఎక్కడుంటే ఎక్కడ చేతుల్లో ఎవరు దగ్గర డబ్బులు ఆడతాయి చెప్పండి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఇట్లా ఉంది కారణం ఏంటంటే ఇదే ఇది గమనించుకోవాలి ప్రజలందరూ కూడా అంటే ఈ అక్రమార్జన దాచేందుకు ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఐదు డెన్లను అలాగే తాడేపల్లి ప్యాలెస్కి దగ్గరలో ఒక డెన్ను ఏర్పాటు చేశారు అంటే కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో నిజంగా ఇప్పుడు చూస్తే వాస్తవం అనిపిస్తుంది ఇక్కడ ఆరు తెలంగాణలో ఆరు హైదరాబాద్లో ఆరు మళ్ళీ ఇంకా మిగిలిన సార్లు ఎక్కడ పెట్టారో తెలియదు హాల్ మార్క్ అపార్ట్మెంటు ఆయన ఇంటి సమీపంలో ఇప్పటివరకు ఏడే గుర్తించారు మళ్ళీ ఇంకా మిగిలిన తర్వాత ఈ విచారణలో ఇంకెన్ని బయటకు వస్తాయో ఎంతమందిని తీసుకొస్తారో చూడాలి ఇప్పటి వరకు దీనికి సంబంధించిన చూసుకుంటా ఉంటే నిజంగా విచారణ సంస్థలు అద్భుతంగా పనిచేస్తున్నాయి అందుట్లో అనుమానం ఏం లేదు చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని రక్షించడానికి వాళ్ళ మనుషులు వాడు చేయాల్సిందని కూడా చేస్తూనే ఉన్నారు గమనించుకోండి మీరు మద్యం కుంభకోణంలో కసిరెడ్డి రాజుని అరెస్ట్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది ఆయన ఇప్పుడు జైల్లోనే ఉన్నారు ఇన్ని రోజుల తర్వాత పదకొండు కోట్ల రూపాయల స్వాధీనం చేసుకునేలాగా సిట్ అధికారులు ఇప్పుడు నిన్న చర్యలు తీసుకున్నారు ఏంటి అసలు ఇన్ని రోజులు టైం పట్టడానికి కారణం ఏంటి అంటే ఇప్పుడు ఒక్కొక్క అంశాలను బయటకు వస్తున్నాయి ఆ బయటకు వచ్చే అంశంలో విచారంలో భాగంగా ఎవరైతే వాళ్ళ మనుషులు ఉన్నారో ఎవరైతే రాజు రెడ్డి ఈ డబ్బులు తీసుకెళ్లి పలాంటి చాట పెట్టమని చెప్పి చెబుతున్నాడో వాళ్ళని ఇప్పుడు విచారించేసి ఒక్కవాళ్ళు ఇప్పుడు అందుకే కదా విదేశాల్లో ఉన్న పన్నెండు మందిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది అలాగే సాంకేతిక పరిజ్ఞానంలో బాగా నిష్ఠాయింతులైన పిల్లల్ని ఎన్నుకొని వాళ్ళని తీసుకొని వచ్చాడు కదా రజిత్ భార్గవ్ వాళ్ళని తీసుకొని వచ్చేసాడు కదా మరి వాళ్ళందరూ కూడా దీన్ని ఎలా తరలించారు ఎట్లా చేశారు అనేది వాళ్ళ వాళ్ళని పట్టుకుంటే కానీ ఇంకా చాలా విషయాలు బయటకు రావు ఇది గమనించుకోండి ఓకే అట్లా వీళ్ళందరూ ఎవరెవరు ఎక్కడ తరలించారు ఏ డబ్బులు ఎక్కడికి వెళ్ళి ఎవరికి సమాచారం వస్తుంది సమాచారం వచ్చింది అన్ని కూడా మిథున్ రెడ్డి ఆధ్వర్యంలోనే జరిగినాయి గమనించుకోండి మిథున్ రెడ్డి నియమించిన వ్యక్తులు మాత్రమే ఇవన్నీ చేయటారు దానికి సహకరించి ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించాలనేది కేసీర రాజశేఖర రెడ్డి చెప్పి ఉండొచ్చు కానీ ఆ అంతిమంగా ఆ డబ్బులు ఎక్కడ తీసుకెళ్లాలి ఏంటనేది చూసుకుంది మిథున్ రెడ్డి చివరెడ్డి భాస్కర్ రెడ్డి దానికి సంబంధించింది వేరే వేరే పరిశ్రమలు తరలించే కార్యక్రమం చేపట్టింది బాలాజీ గోవిందప్ప ఎవరి దగ్గర నుంచి ఎంత ముడుపులు తీసుకోవాలని చెప్పని చెప్పింది ధనుంజయ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి కళ్ళ ముందు మనకు కనపడతానే ఉన్నాయి ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ అంశాలన్నీ కూడా రుజువులతో సహా బయటకు వస్తున్నాయి ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం ఇంత జరిగింది ఇంత జరిగింది అని చెప్పని ఈ రోజు రును రుజువులతో సహా కనపడతా ఉంది ఇన్ని రోజులైన తర్వాత కూడా ఇంకా పదకొండు కోట్ల రూపాయలు ఇంకా పట్టుకున్నారు అంటే అంతకుముందు ఎంత తరలించారు విదేశాలకి ఎగ్జాక్ట్లీ ఇది లెక్కలు లెక్కలోకి రావాలి ఏ విధంగా తరలించారు ఇవన్నీ కూడా రేపు వివరాలన్నీ బయటకు తీస్తారు అందుట్లో అనుమానమే లేదు దీనికోసం ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకోవాలనుకున్నా కూడా తప్పించుకోవాలనుకున్నా కూడా ఎవరికి మాత్రం అవకాశం ఉండదని అయితే నేను నిస్పష్టభాతంగా చెప్పగలను ఇప్పుడు రాజకాసి రెడ్డి ఫామ్ హౌస్లో పన్నెండు బాక్సుల్లో పదకొండు కోట్ల రూపాయల విలువ చేసేటువంటి నగదుని స్వాధీనం చేసుకున్నారు సిట్ అధికారులు అంటే నిజంగా పన్నెండు బాక్సుల్లో పదకొండు కోట్ల రూపాయలు దాచిపెట్టారంటే ఇంకెన్ని బాక్సుల్లో ఈ మీరు చెప్పినట్టుగా ఇరవై ఐదు వేల కోట్ల నుంచి అరవై వేల కోట్ల పైన దాంట్లో అవినీతి జరిగింది అంటారు ఇంకెన్ని అట్టపెట్లలో డబ్బులు దాచిపెట్టి ఉండొచ్చు అంటారు నానకరామ గోడలో సంబంధించి వాళ్ళకు సంబంధించినటువంటి కార్యాలయంలో రోజు ఇలాంటివి తీసుకొస్తూ ఉంటే అక్కడ ప్రజలు దీని గురించి వాకప్ చేసి ఇదేంటని చెప్పని హడావుడి చేస్తే అక్కడి నుంచి ఇక్కడ తరలించారు ఇట్లాంటివి ఇంకెన్నుండయో నేను అనేది ఏంటంటే ఇట్లాంటి ఇట్లాంటివి ఉండయో ఎంతమందిని వాళ్ళు వినియోగించుకున్నారు ఎన్ని ఫామ్ హౌస్లో ఇలా చేశారు త్వరలో కూడా ఇవన్నీ బయటికి రావాల్సిన పరిస్థితి ఉందనేది నేను భావిస్తున్నాను ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్